మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే సందర్భంగా విశాఖపట్నం సిటీకి సంబంధించి తొంభై ఎనిమిది వార్డులో కూడా బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాం. బర్త్డే సెలబ్రేషన్ అన్నం కంటే కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పుట్టిన రోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, బీచ్ క్లీనింగ్లు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ముప్పై తారీఖున విశాఖపట్నం సిటీ అంతా కూడా ప్లాంటేషన్ చేస్తాం. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో సుమారు ఐదు వేల మొక్కల్ని నాటుతున్నాం. ఆ ప్రాంతం అంతా కూడా కాలుష్యం ఉంటుంది కాబట్టి దానికి అటు అటవీ శాఖ కానీ ముఖ్యంగా పోర్టు వాళ్ళు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతాన్ని అంతా కూడా గ్రీనరీ చేయాలని చైర్మన్ గారికి ఆ టీం అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మొత్తం ఉదయాన్నే స్టార్ట్ అయ్యి సౌత్ నియోజకవర్గం అంతా కూడా మొక్కలు ప్రతి వార్డులో కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేస్తాం. అలాగే అన్ని నియోజకవర్గాల్లో కూడా మొక్కలు నాటుతాం. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం ఈ ప్రజలకు ఆయన ఏం చేయాలని కోరుకుంటున్నారో అదే బాటలో జన సైనికులు అందరం కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ముప్పై ఒకటి మార్నింగ్ ఏడు గంటలకి ఆర్కే బీచ్లో బీచ్ క్లీనింగ్ చేస్తాం. అంతా జన సైనికులు అందరూ సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత సెప్టెంబర్ ఫస్ట్ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా పార్టీ ఆఫీసులోనే మేము అందరం, నా ముఖ్య నాయకులు అందరం ఉంటాం. ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు కంటిన్యూగా రన్ అవుతూ ఉంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అలాగే పార్టీలో జాయినింగ్స్ కూడా ఉన్నాయి చాలా. ఆ జాయినింగ్స్ అన్నీ కూడా అదే రోజున ఇక్కడే జాయినింగ్స్ కూడా అన్నీ కూడా పెడతాం. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం కూడా నాయకులు అందరం కూడా ఇదే ఆఫీసులో అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో బ్లడ్ కొరతతో ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ ఇచ్చే విధంగా జన సైనికులు అందరూ కూడా బ్లడ్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా బ్లడ్ కొరత ఉంది విశాఖపట్నంలో. ఆ కొరతను తగ్గించడానికి మా వంతు మేము కృషి చేస్తాం. ఇకపోతే పుట్టినరోజున రెండో తారీఖున తొంభై ఎనిమిది వార్డులో కూడా బర్త్డే సెలబ్రేషన్ జరుగుతాయి. ఎక్కడ ఇన్ఛార్జీలు అక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాడ వాడలో కూడా ఒక పండుగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్ జరుగుతాయి. పేదలకి అండగా ఉండడమే లక్ష్యం.
బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండడం లక్ష్యం కాబట్టి ఎన్నో సేవా కార్యక్రమాలతో ఒక పండుగ వాతావరణంలో వచ్చే మూడు రోజులు ఉంటున్నాయని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఏదైతే కోరుకుంటున్నారో ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని ఎన్నో విధాలుగా ఆయన మనసులో ఉన్న కోరికలన్నింటినీ కూడా ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేస్తుంటే మా వంతు కూడా మేము సహకరిస్తాం. ప్రతి ఒక్క జనసైనికుడు కూడా ఆయన కోరికలు కానీ ఆయన ఆశయాల కోసం కష్టపడాలని చెప్పేసి మేము అందరం కూడా డిసైడ్ అయ్యాం. కాబట్టి ఇవాళ ఒక అద్భుతమైన పరిపాలన జరుగుతుంది ఈ రాష్ట్రంలో. అందులో మేము భాగస్వాములమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా విశాఖపట్నంలో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఊపందుకుంటా ఉన్నాయి. నిన్నే రివ్యూ మీటింగ్ కూడా అయింది. రానున్న రోజుల్లో విశాఖపట్నానికి సంబంధించి ఫ్లైఓవర్స్ కానీ, రోడ్స్ కానీ, అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ ప్రత్యేకంగా సంబంధించి ఇప్పుడు ఎలా ఉందన్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక రాక్షస పాలన నుంచి బయటకు వచ్చి ఒక పండుగ వాతావరణంలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఒక అద్భుతమైన మెజార్టీ ఇచ్చి ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నాం. వాళ్ళు కోరు కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ, రానున్న నాలుగు రోజులు ప్రతి ఒక్క జన సైనికులు కూడా సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఉండాలని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం నిత్యం కష్టపడాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, ఇకపోతే చాలామంది మీరు అడగక ముందే చెప్తా, వీసీ గారి మీద చర్యలు తీసుకుంటున్నారా తెలియకుండా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఏ విశ్వవిద్యాలయాన్ని అయితే ఆయన సర్వనాశనం చేశారో వ్యవస్థలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థలుగా తయారు చేశాడు. ఎంతోమంది ప్రొఫెసర్స్ని ఇబ్బంది పెట్టాడు, ఎంతోమంది నాన్ టీచింగ్ స్టాఫ్ని ఇబ్బంది పెట్టాడు. ఆ దుర్మార్గుని మాత్రం వదిలేది లేదు. ఆయన మీద ఎంక్వైరీ ఎంక్వైరీస్ పడ్డాయి. ఖచ్చితంగా చట్టపరి ఎక్కడైతే ఒక జంగిల్లాగా, అంటే కాంక్రీట్ అన్నం కంటే ఐరన్ ఐరన్తో చుట్టూ బంధించినట్టుగా చేసిన ఆ బంధించిన కూడా ఆ కటకాలన్నీ కూడా కటకటాలన్నీ కూడా తీయడం జరిగింది. అక్కడి నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన చేసిన తప్పిదాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎక్కడైతే ఆ కంచేసి కూడా కంచేసిన దగ్గర నుంచే అరెస్ట్ అరెస్ట్ చేసేసి తీసుకెళ్ళాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి అధ్యాపకుల కోరిక కానీ, అక్కడ చదువుకున్న స్టూడెంట్స్ కానీ అందరి కోరిక ఆయన అక్కడనే అరెస్ట్ చేయాలని. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. తనను మాత్రం వ్యవస్థలను పాడు చేసి, యూనివర్సిటీని పాడు చేసి, ఎంతోమంది నాయకుల జీవితాలను కూడా పాడు చేసిన వ్యక్తి అతనే.
ఇవాళ ఒక ఇరవై ముప్పై మంది తన బారిన పడ్డ నాయకులు కూడా ఉన్నారు. అలాంటి దుర్మార్గుడిని ఊరికే వదలకూడదు అని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. నాకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తా ఉన్నారు. ఆ దుర్మార్గం వదిలితే రాజకీయ నాయకులనే కాదు, ప్రొఫెసర్స్నే కాదు, ఇంకా నాన్ స్టాఫ్ నాన్ టీచింగ్ స్టాఫ్నే కాదు, అందరినీ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేశాడు. కాబట్టి అతన్ని మాత్రం వదలొద్దని చెప్పేసి పదే పదే అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ దుర్మార్గుడికి శిక్ష పడాలి. అలాంటి మోనార్కులు, అలాంటి గ్రూప్ రాజకీయాలు చేస్తూ విశ్వవిద్యాలయాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తిని మాత్రం వదలొద్దని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ దుర్మార్గుడికి శిక్ష పడుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే చాలామంది కోరిక.